హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీరామనవమి మంచి రోజు. ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను. మొత్తం వీడియో చూడండి. నేను చెప్పిన నిర్ణయము, నేను తీసుకున్న నిర్ణయము మంచిదా కాదా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనిషికి ఒక రూపాయి, మన యూట్యూబర్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక రూపాయి మాత్రమే. ఫోన్పే నేను నంబరు ఇక్కడ ఇస్తాను. ఆ నంబర్కి ఫోన్పే రూపాయి వేసి మీరు ఎవరు ఇస్తున్నారో రూపాయి వేసినట్టు కామెంట్ పెట్టండి. ఆ రూపాయి ఎన్ని పైసలు వచ్చినాయి మొత్తం ఒక వారంలో టోటల్ చేసి, మన యూట్యూబ్లోనే కొంతమంది చాలా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి వారానికి ఒకరికి ఇచ్చే ప్రయత్నం చేద్దామని ఒక మంచి ఆలోచన చేస్తున్నాను. ఇది మీకు మంచి అనిపిస్తుందా ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. మంచి అనిపిస్తే తప్పకుండా రూపాయి పంపించండి. నంబర్ డిస్ప్లే ఇస్తాను. Thank you.